గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు మన హన్మకొండ జిల్లాలో చక్కగా మన సిటిజన్ ఫంక్షన్ హాల్ ముందు ఇక్కడ మనం అయ్యప్ప పూజ కార్యక్రమం కూడా వచ్చాను. ఇక్కడ ఏంటంటే చక్కగా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అంగరంగ వైభవంగా జరిగింది. ఇక్కడ మన దీని గురించి విశిష్టత గురించి ఇక్కడ మన స్వామిని అడుగుదాం. అసలు పూజ కార్యక్రమం ఇంత అద్భుతంగా చేశారు కదా, దీని గురించి కొద్దిగా ఒక 5 నిమిషాలు వివరించండి, చెప్పండి.
ఈ రోజు ఈ యొక్క రోజు కార్యక్రమానికి నా కొడుకు ఇవాళ కన్యస్వామి చేసిండు. అగర్దిటి శివాజీ అని నేను, నా కొడుకు పునీతనే కన్యస్వామి చేసిండు. విజయవంతంగా మేము ఈ రోజు పడిపూజ పెట్టుకొని కుమార్పల్లి ఈద్గా రోడ్లో పడిపూజ పెట్టుకొని ఒక కార్యక్రమాన్ని మేము చేసుకున్నాం. మా కుటుంబ సభ్యులు, మా బంధుమిత్రులు, నా దోస్తులు, నా సహకరించిన అయ్యప్ప స్వాములు అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ పేరు పేరున వాళ్ళ ఒకరి పాదాభివందన తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క అయ్యప్ప స్వామి దీక్షను 41 రోజుల దీక్షను ధరించిన నా కొడుకు ఇలా కన్యస్వామిగా తొలిసారిగా వేసి ఈ మాలను మాకు ఎంతో సంతృప్తి కలిగించిండు. మాకు ఈ వేసుకున్న ఏదైనా మాకు దేవుడు అన్ని విధాలు అందుబాటులో ఉంటాడని ఆలోచన మీద స్వామి వేసిండు. మాకు అన్ని విధాలు అందుబాటులో మాకు అన్ని అనుకున్న విధంగా ఇక ఈరోజు ఈ కార్యక్రమం ఒకటి మంచిగా జరిగింది. ఈ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం వల్ల ఇక మీద కూడా జరగబోయే రోజులలో కూడా అందరికీ మాకు వచ్చిన భక్తులకు, మాతో ఉన్న అయ్యప్ప స్వాములకు, మాకు సహకరించిన అందరికీ మంచి జరగాలని దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నా. అయ్యప్ప స్వామియే శరణం అయ్యప్ప.
Thank you, thank you అండి. ఎందుకంటే ఇంత ఘనంగా అద్భుతంగా జరిగింది కాబట్టి అందరూ అనేక వేల సంఖ్యలో వచ్చి భక్తులు వచ్చి మంచి అన్నదానం స్వీకరించి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. స్వామి శరణమయ్యప్ప. Thank you, thank you.